గురుగారు, శని వక్ర సంచారం గురించి తెలియజేస్తారా?
శనేశ్వరుడు జూలై 14వ తారీఖు లగాయతు 137 రోజుల పాటు వక్రగతిలో సంచరించబోతూ ఉన్నారు. ఒరిజినల్గా ఒక గ్రహానికి వక్రత్వము, రుజువు, మార్గతనము, స్తంభన, అస్తంగతము లేదా అతిచారము, లేకపోతేనేమో ఇవన్నీ కూడా ఏంటి అంటే సమాగమము అనేటువంటి అవస్థలు. ఇప్పుడు శనేశ్వరుడికి వక్రత్వము అనేటువంటిది అంటే వక్రాన్ని ఎలా చూస్తారు అంటే ఒరిజినల్గా ఏ గ్రహము కూడా వెనక్కి ప్రయాణం చేయదు, అది మన భ్రమ. ఇప్పుడు ఉదాహరణకు మీరు ట్రైన్ మీద కారు మీద వెళుతున్నప్పుడు అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నట్టు కనబడతాయి. నిజానికి అవేం వెనక్కి వెళ్ళవు, కానీ మన చూపుకి మాత్రం వెనక్కి వెళుతున్నట్టు తెలుస్తాయి. అలాగే మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఒక గ్రహం కదలకుండా అలా కనబడిపోతూ ఉంటుంది. మన రోజులు గడుస్తూ ఉన్నా కూడా ఆ గ్రహం ముందుకు వెళ్లకుండా వెనక్కి వెళుతున్నట్టు కనబడుతుంది. ఇది వాటి యొక్క కక్షల్లో ఉండేటువంటి మార్పులు. మనది దీర్ఘవృత్తాకార కక్ష. ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు ఎలిప్టికల్ ఆర్బిట్లో భూమి ఒక ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి వెళ్ళేంత వరకు అది కదలకుండా ఉన్నట్టు కనబడుతుంది. ఉదాహరణకి కొన్ని కొన్ని సందర్భాల్లో ఫ్లైట్ కదలకుండా ఉండిపోయినట్టు మనకి ఇక్కడ నుండే కనబడుతుంది. అది సూర్యుడు కానీ చంద్రుడు కానీ కదలకుండా ఉన్నట్టు, కదులుతూ ఉన్నట్టు కనబడతాయి. ఇదంతా కూడా ఏంటంటే మన చూపుకి దృగ్గోచరమయ్యేటువంటి విషయాలు. ఇప్పుడు కూడా అంతే, శనేశ్వరుడు ఈ మీనరాశిలో ఉన్నారు. ఆయన దృగ్గోచరంగా అక్కడే ఉండిపోయి వెనక్కి వెళుతున్నట్టు కనబడతారు. కానీ ఏ గ్రహము వెనక్కి వెళ్ళదు. ఇది కక్షలో వచ్చేటువంటి మార్పు. దీన్ని మనం ఎలా తీసుకోవాలి? చాలామంది దీని మీద అపోహలు, ఇంకేముంది శనేశ్వరుడు వక్రించాడు కదా, ఈ 137 రోజుల్లోనూ విధ్వంసం జరిగిపోతుంది. కానీ ప్రతి శని వక్రత్వము ప్రమాదం కాదు. మనకి కరోనా వచ్చింది. కరోనా రావడానికి మునుపు నేను కొన్ని వీడియోలు చేశాను. అప్పట్లో అంత ప్రాచుర్యానికి నోచుకోలే. నేను దాంట్లో ఒకటే రీజన్ చెప్పాను. పంచాంగ సరళి అనేటువంటి గ్రంథంలో ఓ మాట అన్నాడు, అతిచారగతే జీవౌ శనౌ వక్రత్వమాగతే హాహాకారాం జగత్సర్వం దుర్భిక్షం క్షామడాంబరం. గురుడు అతిచారంలో ఉండి శని వక్రత్వంలో ఉంటే హాహాకారాం జగత్సర్వం, ప్రజలందరూ హాహాకారాలు పెడతారు, దుర్భిక్షం క్షామడాంబరం, లోకమంతా దుర్భిక్షము క్షామము ఏర్పడుతుంది. మన ఆ రోజుల్లో బయటికి వెళ్ళిన వాడే లేడు, భోజనాలు లేవు, అన్నాలు లేవు, ఏమి లేవు, అంతా ఆర్తనాదాలే, ఎవడెప్పుడు చచ్చిపోతున్నాడో తెలియదు. అది దేనివల్ల? శని వక్రించి ఉన్నప్పుడు, గురుడు అతిచారంలో ఉండగా కలిసినప్పుడు అన్నాడు. అది ప్రమాదం. ఇప్పుడు శని వక్రత్వం వల్ల ప్రమాదం ఏం లేదు. ఆయన ఇచ్చే రిజల్ట్లో కూడా పెద్ద మార్పు ఏమి ఉండదు. ఈ 137 రోజుల్లోనే ఏమవుతుంది అంటే ఈ శని పీడించేటువంటి రాశులు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి మీనరాశి, మేషరాశి, కుంభం.
అష్టమ స్థానస్థిత శనిగా సింహానికి, అర్ధాష్టమ శనిగా ధనస్సుకి, ప్రత్యేకించి 5 రాశుల వారికి కూడా ఉపశమనం కలుగుతుంది. శనేశ్వరుని యొక్క పీడ కొంత తగ్గుతుంది. అంతేగాని మిగతా రాశుల మీద అది పాజిటివ్గాను ఉండదు, అలానే నెగిటివ్గాను ఉండదు, న్యూట్రల్ రిజల్టే ఉంటుంది. ప్రత్యేకించి ఈ 5 రాశులకి ఏదైతే శనేశ్వరుని యొక్క పీడ ఉన్నదో వారు మాత్రం కొంత ఉపశమనాన్ని పొందుతారు. అది మాత్రం మనం చెప్పచ్చు.